తులా రాశి వారికి ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు, శని చాలా వరకు శుభ సంచారం చేయటం వల్ల వీరికి అనుకూలంగా ఉంటుందండి. రాహుకేతువుల యొక్క బలం కూడా వీరికి చాలా వరకు ఆశించిన విధంగా ఉంది. ఈ రాశి స్త్రీలకు కావచ్చు, పురుషులకు కావచ్చు, దైవ బలం మెండుగా ఉంటుందండి ఈ సంవత్సరం. దైవ బలం వల్ల, గ్రహ బలం వల్ల, వీరి యొక్క ఆత్మవిశ్వాసము బలంగా ఉండటం వల్ల ముందుకు అలా అలా దూసుకుపోగలుగుతారండి ఈ తులారాశి వారు. ధనము సంపదకు ఏ లోటు ఉండదు. కుటుంబము, పుత్రులకు చాలా వరకు ఈ యొక్క బృహస్పతి అండ ఉండుట చేత చాలా వరకు పుత్ర సంతానానికి కూడా అభివృద్ధి స్థానంలో మంచి బలీయమైన ప్రభావం ఉంటుందండి. శని ఆరో స్థానంలో ఉండుట వల్ల వీరికి అన్ని గ్రహాల కన్నా శని యొక్క బలం అత్యంత ఉత్తమ స్థితిలో ఉండుట చేత ఈ రాశిలో స్త్రీ పురుషులకు తిరుగులేని కాలంగా చెప్పుకోవచ్చండి ఈ సంవత్సరము. చాలా వరకు తులారాశి వారు అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. గృహంలో శుభకార్యాలు కలిసి వచ్చుట, ఏ పని తలపెట్టినా సులభంగా సునాయాసంగా పూర్తి చేసుకునుట వీరికి ఈ సంవత్సరం కనిపిస్తూ ఉంది. దాంపత్యానుకూలత చాలా వరకు బాగుంటుందండి. భార్యాభర్తల మధ్య ఎటువంటి లోటు లేకుండా చాలా సుఖంగా జీవించడానికి అవకాశం ఉంది. నూతన వాహనాలు, నూతన గృహాలు కొనేటువంటి యోగం కూడా ఈ సంవత్సరం బలంగా ఉందండి. భూ, గృహ, స్థిరాస్తులు చాలా వరకు వీరి కైవసం అవుతుంది. అంటే వీరికి సునాయాసంగా లభిస్తుంది. చాలా వరకు బాగుందండి. అన్ని రంగాలలో కూడా చాలా వరకు మంచి అభివృద్ధి, మనోవాంఛ నెరవేరే విధంగా గ్రహాలు వీరికి సంపూర్ణ మద్దతు ఇస్తుందండి. ఉద్యోగులకైతే ఊహించని మలుపులు ఉంటుందండి. చాలా వరకు వీరు పడుతున్న బాధలు పటాపంచలు అయిపోతుందండి. చాలా వరకు యోగదాయకంగా కనిపిస్తుంది. వీరికి శని ఆరవ ఇంట ఉండటం వల్ల చాలా వరకు ప్రమోషన్స్ ఎదురు చూడవచ్చు. వీరికి మంచి గుర్తింపు, ప్రమోషన్స్, వీరి యొక్క ఏదైతే జీతం ఉంటుందో వాటిలో కూడా చాలా వరకు అభివృద్ధి ఉందండి. వీరి ప్యాకేజీలు మారుట చాలా వరకు సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి తిరుగులేని జీవనం స్టార్ట్ అవుతుందండి. చాలా వరకు బాగుంది. అదేవిధంగా రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి మంచి గుర్తింపు, అనుకోని మలుపులు వీరికి కూడా ఉందండి. జీవితంలో చాలా వరకు సాహసోపేతమైన కార్యాలు పూర్తి చేసి మంచి గుర్తింపు పొందుతారు.
వీరికి వీరి సామర్థ్యం పైనే దృఢమైన బలం ఏర్పడుతుందండి. చాలా వరకు వీరిని వీరు నమ్ముటయే వీరి యొక్క బలం. ఈ సంవత్సరం వీరికి అంతగా ఆత్మస్థైర్యం ఉంటుందండి. అదేవిధంగా కళాకారులకు ఈ సంవత్సరం కీర్తి అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. గాయని గాయకులకు కావచ్చు, సినిమా రంగాల్లో, టీవీ రంగాల్లో ఉన్నటువంటి వారికి, డైరెక్టర్స్కు, టెక్నీషియన్స్కి అందరికీ కూడా మంచి ఉత్సాహంతో విజయాలు వీరి కైవసం అవుతుంది. చాలా వరకు మంచిని ఆశించవచ్చండి. వ్యాపారస్తులైతే చాలా వరకు గతంలో ఆగిపోయిన బాకీలతో సైతం వసూలవుతుంది. అన్ని వర్గాల వారికి బ్రహ్మాండంగా ఉంటుందండి. హోల్సేల్ అండ్ రీటైల్ వ్యాపారులకు కూడా చక్కని వ్యాపారం జరుగుతుందండి. ప్రతి ఒక్కరూ ఏ రంగంలో వ్యాపారస్తులు అయి ఉన్నా కానీ, నిర్మాణ రంగం కావచ్చు, రియల్ ఎస్టేట్ రంగం కావచ్చు, సిమెంట్ వ్యాపారస్తులు కావచ్చు, ఫైనాన్స్ వారు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా విశేష యోగకాలంగా చెప్పుకోవచ్చు. విద్యార్థులకైతే గురుబలం బాగున్నట్టు చేత మంచి జ్ఞాపక శక్తి, మంచి మార్కులతో ఉత్తీర్ణత, చాలా వరకు ఎదగాలనే కోరిక ఉన్న ప్రతి విద్యార్థికి కూడా వారి పట్టుదలతో చాలా వరకు ఎదగడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయండి. ప్రతి ఒక్కరూ కూడా ఉత్తమ స్థితిని పొందడానికి మంచి బాట వేసుకోవచ్చండి ఈ కాలంలో. చాలా వరకు వ్యవసాయదారులు కూడా గతంలో చేసినటువంటి అప్పుల ఊబి నుంచి బయటపడడానికి అవకాశాలు ఉంది. వ్యవసాయంలోనే సంపాదన బాగుందండి వీరికి. ఏ విధంగా చూసినా పట్టిందల్లా బంగారం అన్నట్టుగా ఈ తులారాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుందండి ఈ ఉగాది సంవత్సరం ఈ ఉగాది తర్వాత. చాలా వరకు వీరి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2గా ఉన్నా కానీ ఆదాయానికి తిరుగులేదు. అన్ని రాసుల కన్నా కూడా వీరికి ఆదాయము మెండుగా ఉంటుందండి ఈ తులారాశి వారికి.
కాబట్టి ఈ మంచి కాలాన్ని సద్వినియోగం చేసుకుని అభివృద్ధి వైపు అడుగులు వేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నానండి. నమస్కారము.